సూర్యాపేట పట్టణ కేంద్రంలో సేవా రంగంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ముందు వరుసలో ఉందని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల్ల రామకృష్ణ అన్నారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులు మంచాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరుపేద ఆర్యవైశ్యునికి కిరాణా దుకాణం ఏర్పాటు, తల్లుల పాలివ్వడానికి వీలుగా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, నెంబర్ టూ ప్రభుత్వ పాఠశాలలో వాటర్ ఫిల్టర్ అందచేయడం అభినందనీయమని ఇరుకుల రామకృష్ణ అన్నారు. సూర్యాపేట పట్టణ కేంద్రంలో సేవా రంగంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ముందు వరుసలో ఉందని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ అన్నారు. పేదలకు ఆర్థిక సహాయం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులు మంచాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరుపేద ఆర్యవైశ్యునికి కిరాణా దుకాణం ఏర్పాటు, తల్లులు పాలు ఇవ్వడానికి వీలుగా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, నెంబర్ టూ ప్రభుత్వ పాఠశాలలో వాటర్ ఫిల్టర్ అందచేయడం అభినందనీయమని ఇరుకుల రామకృష్ణ అన్నారు. కార్యక్రమంలో వాసవి club international governor Rachakonda Vijayalakshmi, cabinet secretary Bikkumalla Krishna, treasurer Vempanti Sabarinath, Yama Santosh, Vempanti Raviteja, Singirikonda Ravinder, Thota Shyam, Racharla Kamalakar, Gunda Sridevi, Pabbathi Venumadhav, Shyam Sundar, Miriyala Sudhakar, Lakshmaiah, Mittapalli Ramesh, Uppala Ravi పాల్గొన్నారు.
రాము అలా చెప్పరా రాము
సార్ ఒకసారి ఇక్కడ చూడండి. సత్యానేనా?
వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की.
అమ్మాయి ఆడుకో.
వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की.
బ్లడ్ వాసవి మాతా. ముందు పట్టుకోవాలి.
సార్ ఏ క్లబ్ కా క్లబ్.
జై వాసవి.
ఏ లక్షణ జరగ.
కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సూర్యాపేట వాసవి క్లబ్ నాయక
ప్రతినిత్యం మాకెంతో సహకరిస్తున్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ thank you. Photo దిగుదామండి. Traffic సిబ్బందికి చిన్న సూచన, ఎస్ఐ గారు.
మరి ఈ సంస్థ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, ఒరిస్సా రాష్ట్రాలతో పాటు సుమారు ఇరవై ఐదు దేశాలలో విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ. మరి ఈ సంస్థలో సుమారు లక్ష మంది సభ్యులతోటి ముప్పై రెండు జిల్లాలో మరి విరాజిల్లుతున్నటువంటి సంస్థ. మరి కోట్లాది రూపాయలు ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి మరి సమాజానికి ఉపయోగపడుతున్నటువంటి సంస్థ. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి విద్య, వైద్య, వ్యాపారం ఈ మూడు ముఖ్య ముఖ్య ఉద్దేశాలతోటి ముందుకు రావడం జరిగింది. ఆర్యవైశ్య కమ్యూనిటీ మన వాసవి క్లబ్ ఎవరైతే ఈ లక్ష మంది సభ్యుల్లో ఎవరికైనా కూడా వారి కుటుంబంలో పేద విద్యార్థి ఎవరైనా ఉంటే ఎడ్యుకేషన్ సపోర్ట్ ఈ సంవత్సరం ఒక కోటి రూపాయలు విద్యానిధికి కేటాయించడం జరిగింది. వారి పిల్లలకు వడ్డీ లేని రుణం ఒక కోటి రూపాయలు ఇస్తా ఉన్నాము. అదేవిధంగా స్వయం ఉపాధి పథకం కింద వడ్డీ లేని రుణం ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ నిజంగా వారు ఒక యాభై వేల రూపాయలతోటి వారు వ్యాపారం చేసుకోగలరు అనుకునే వారికి యాభై వేల రూపాయల చొప్పున ఈ సంవత్సరం ఒక మూడు వందల మందికి కోటి యాభై లక్షల రూపాయలు మనం ఫైనాన్స్ సపోర్ట్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మన వాసవి ఉన్నటువంటి మెంబర్లో ఎవరికైనా కూడా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడితే వారికి తక్షణ సహాయం రక్షణ కవచంలో ఒక స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్కీమ్లో కూడా ఈ సంవత్సరం మినిమం ఒక కోటి రూపాయలు మనం వారికి ఆరోగ్యపరంగా కూడా మనం ఫైనాన్స్.